హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను మలై చికెన్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ చికెను చపాతీలోకి, రోటీలోకి, బిర్యానీ, బగారా రైస్, గీ రైస్ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే చికెన్లా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక బాండి తీసేసుకొని అందులోకి రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులోకి నేను మూడు నుంచి నాలుగు వరకు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసేసుకుంటున్నానండి. నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పు తీసుకున్నానండి. వీటన్నింటినీ నూనెలో ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ ఫ్రై అవ అవనవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి మెత్తబడిపోయినాయి కదా, వీటిని ఆరపెట్టేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆరిపోయినాయి కదా, ఇప్పుడు ఒక మిక్సీ తీసేసుకొని మిక్సీలోకి వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు అదే కళాయిలోకి నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అందులోకి రెండు చెక్క రెండు లవంగాలు వేసేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిపోగానే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పేస్ట్ అంతటిని నూనెలోకి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ, కలపకపోతే కనుక అడుగంటిపోతుంది. కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు గ్రేవీ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి అందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కేజీ chicken తీసుకున్నానండి, కడిగేసి పెట్టేసుకున్నాను. కేజీ చికెన్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక గ్రేవీ అంతా చికెన్కి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఈ చికెన్ని పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులోకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే స్పూనున్నర వరకు తీసుకున్నాను.
స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. మరో రెండు స్పూన్లు చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకున్నాను. మూడు స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా చికెన్లో బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, chicken అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి నూనె అంతా పైకి తేలే వరకు చికెన్ని ఉడికించుకోవాలండి. నూనె అయితే పైకి తేలిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ కనుక మీ దగ్గర లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడని ఒక గిన్నెలో వేసేసుకొని క్రీమ్ లాగా చేసేసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు క్రీమ్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మీకు ఉప్పు కారం చూసుకోండి ఒకసారి, చూసుకొని సరిపోకపోతే కనుక ఇప్పుడు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు chicken అయితే బాగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. ఈ మలై చికెన్ అనేది బగారా రైస్, బిర్యానీ, గీ రైస్, చపాతీ, పరోటాలోకైనా చాలా బాగుంటుందండి. ఎందులోకైనా తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.